అందరం ఇప్పుడున్న పరిస్థితుల్లో కష్టపడితే రెండు లక్షలు వస్తాయి, కానీ ఇంకా రెండు లక్షలు లక్షన్నర కావాలి. సరైనటువంటి వ్యక్తి అటు అలంపూరు, గద్వాల, అచ్చంపేట మనం పార్టీ పరంగా వీక్ ఉన్నాం. మరి ఈ మూడు స్థానాలలో పార్టీని లేపాలంటే రాములు సార్ వస్తేనే, రాములు సార్ కుటుంబంకి వెళ్ళి వస్తేనే ఈ ఫిలప్ చేయగలుగుతాడనే విశ్వాసంతో మేము పార్టీ ముందు ఉంచినాం. పార్టీ జైన్ చేసుకున్నది ఒకటే రోజున వాజ్ మన మోడీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు ఫస్ట్ లిస్టులనే ఆయనని కన్ఫర్మ్ చేసి మనం ఇవాళ నరేంద్ర మోడీ గారు ఫస్ట్ మీటింగ్ నాగర్ కర్నూలుకు వచ్చిండు, నే ఫస్ట్ ఈయనని గెలిపి అని చెప్పి చెప్పనీకే మీరు చూసి కల్వకుర్తికెళ్ళి ఐదు నుంచి ఆరేడు వేల మంది మనం మొన్న పోయినాం.